సీతమ్మని తిరిగి పొంది ఆయన అందరికీ ఆనందం కల్పించి సీతమ్మతో కలిసి దర్శనమిచ్చి ఆ రాత్రి పూర్తయిన తరువాత మరునాడు తెల్లవారుజామున విభీషణుడు వచ్చి రాముడితో మాట్లాడుతూ అంటాడు, స్నానాని చాంగరాగాణి వస్త్రాణ్యాభరణాని చ చందనాని చ దివ్యాని మాల్యాని వివిధాని చ. మహారాజులకి స్నానం చెయ్యడము అంటే దాని యందు కొంత శిక్షణ కలిగినటువంటి వాళ్ళు, దాని యందు నైపుణ్యం కలిగిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. రామ, నీకు అంగరాగములు అలది వాళ్ళు స్నానం చేయించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నా మీద అనుగ్రహించి నువ్వు ఆ సేవ అందుకుని ఈ స్నానాన్ని స్వీకరించవలసినది అని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే రాముడు మాట్లాడుతూ, ఏవముక్తస్తు కాకుత్స ప్రత్యువాచ విభీషణం హరీం సుగ్రీవ ముఖ్యాస్త్వం స్నానేనాభినియంత్రత నిమంత్రయ. నువ్వు నన్ను స్నానం చెయ్యమని అడిగావు, నేను ఇప్పుడు అట్లా మంగళప్రదంగా, అంటే ఒక మహారాజు ఎట్లా స్నానాన్ని చేస్తాడో అట్లా స్నానం చేయడానికి సిద్ధంగా లేను. సుగ్రీవుడికి అటువంటి స్నానం చేయించు అన్నాడు. సుగ్రీవుడు పట్టాభిషిక్తుడై ఉన్నాడు కాబట్టి ఆయన మహారాజు, కాబట్టి సుగ్రీవుడికి అర్హత ఉన్నది. సుగ్రీవుడు నీ కొరకు ఎంతో ప్రయత్నం చేసి యుద్ధం చేయడంలో నా పక్కన బాసటగా నిలబడినవాడు. నువ్వు ఇవాళ పట్టాభిషేకం పొంది లంకారాజ్యాన్ని పొందావు అంటే దానికి ప్రధాన కారణాల్లో సుగ్రీవుడు కూడా ఉన్నాడు. ఆయన వానర బలమంతా వచ్చి ఇంత గొప్ప యుద్ధం చేసి ప్రాణత్యాగం చేస్తే సీతమ్మ రావడం ప్రధాన ప్రయోజనమైతే అనుషంగిక ప్రయోజనంగా లంకాపట్టణం నీకు లభించి ఇవాళ నువ్వు ఈ రాక్షస సామ్రాజ్యానికి అంతటికీ పట్టాభిషిక్తుడవు కాగలిగావు. కాబట్టి సుగ్రీవుడికి అటువంటి స్నానం చేయించడం మర్యాద. స్నానం దగ్గర నుంచి కూడా ఎక్కడా రాముడు ధర్మం తప్పడు. వాళ్ళు మర్యాద ఇవ్వవచ్చుగాక, వాళ్ళు గౌరవం ఇవ్వవచ్చుగాక, కానీ తనకింకా పట్టాభిషేకం కాలేదు. పట్టాభిషేకం కానప్పుడు ఒక మహారాజు ఎట్లా స్నానం చేస్తాడో అట్లా స్నానం చెయ్యడానికి రాముడు అంగీకరించలేదు. ఇది సుగ్రీవుడికి చెందవలసిన మర్యాద, సుగ్రీవుడికి చేయించు. అయితే ఎంత మర్యాదతో మాట్లాడతాడంటే, ఏదైనా ఒక విషయాన్ని తిరస్కరించవలసి వచ్చినప్పుడు అవతల వారి మనసు బాధపడకుండా ఉండడానికి సహేతుకమైన కారణాన్ని అబద్ధం చెప్పకుండా తన మనసులో ఉన్న మాటని అంత మృదువుగా ఆవిష్కరిస్తాడు. అది రాముడి మాటకి ఉన్న గొప్పతనం.